ఇది ఎన్టీఆర్ నగర్, మీకు తెలిసే ఉంటుంది. ఇక్కడ పెట్రోల్ బంక్ ఉంది చూసారా? ఈ ఎన్టీఆర్ నగర్ పెట్రోల్ బంక్ నుంచి ప్రస్తుతం సర్వీస్ రోడ్లో ఉన్నాను. ఈ సర్వీస్ రోడ్లో నుంచి బైపాస్ మీదే వెళ్ళి, బైపాస్ హైట్ ఉందన్నమాట. ఆ హైట్ ఎక్కిన తర్వాత అక్కడే ఎక్కడైనా దాచిపెడతాను. సో దాచిపెట్టేది కూడా వీడియోలో ఖచ్చితంగా చూపిస్తాను, చూసేయండి. బైపాస్ ఎక్కుతున్నాను అనమాట. మీరు హార్జెండల్లో అంటే వర్టికల్లా కాకుండా హార్జెండల్లో చూసినట్లయితే మీకు రోడ్డు మొత్తం క్లియర్గా కనిపిస్తుంది. ఒకసారి బాగా గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. ఈ బిల్డింగ్ చూసారా ఒకసారి? బిల్డింగ్ బాగా చూడండి. అలాగే ఈ చెట్టు, ఇదే లొకేషన్. నేను చిన్నగా వెళ్తా ఉన్నాను, ఎందుకంటే నేను ఒక చేత్తో బైక్ తోలుతూ ఒక చేత్తో ఫోన్ పెట్టుకున్నాను కాబట్టి తప్పలేదు. బైక్ హ్యాండిల్ తగిలిస్తే మటుకు వైబ్రేషన్ వస్తుంది కదా, అందువల్ల వీడియో అదురుతూ ఉందన్నమాట. అందుకని నేను చిన్నగా వెళ్తున్నాను. ఈ లొకేషన్ బాగా గుర్తుంచుకోండి. ఆ పోల్స్ ఉన్నాయి చూసారా, అంటే ఇవి కరెంట్ పోల్స్ అనమాట. మనం ఎన్టీఆర్ నగర్ నుంచి కావలికి వెళ్ళే రూట్ ఉంది చూసారా, అంత దూరం కాదు, అంటే ఆ సైడ్ అనమాట. కరెక్ట్గా ఇక్కడ బ్రిడ్జి ఒకటి ఉంది. ఇక్కడ దాచి పెడదామన్నా ఎవరో లారీ ఉందన్నమాట. ఆ లారీలో వ్యక్తులు ఎవరన్నా చూసారనుకోండి, మనకంటే ముందు మీకంటే ముందు వాళ్ళు ఎత్తేస్తారు. సో అక్కడ దాచిపెట్టలేము. ఎవరన్నా నిద్రపోతున్నారు అంటే ఖచ్చితంగా ఇక్కడ దాచిపెడతాం.
ఈ లొకేషన్ అయితే బాగుంది. ఇంకోసారి మీకు గుర్తు కోసం చెప్తాను. ఆ లెఫ్ట్లో అయితే జస్ట్ జేసీబీతో ఈ గుంటలు కొడుతున్నారు, ఇది గుర్తుంచుకోండి. అలాగే ఇక్కడ రైస్ మిల్లు కనపడుతున్నాయి చూసారా, ఆ రైస్ మిల్లు. ఇది ఏం ఏరియా అంటే ఈ బ్రిడ్జి ఒకటి ఉంది చూసారా, ఈ బ్రిడ్జి ఏం ఏరియా అంటే మనము అల్లీపురం వెళ్తాం చూసారా, ఆ బ్రిడ్జి కింద అనమాట ఇది. ఒకసారి చూడండి. సో ఎవరో పర్సన్ వచ్చారు, మనం కానీ ఇక్కడ దాచిపెట్టామనుకోండి చూసేస్తారనమాట. ఇది చూశారు అంటే ఇంకా అది మనది కాదు, అది సారీ మీదై ఉండదు. సో మనం ట్రై చేద్దాం, అయినా కానీ దాచిపెట్టుకొని వెళ్తున్నాము. మీకు ఇది కనబడుతుందా గోడంలాగా పిఎఫ్ఐ అంట ఇది. ఇదే అల్లీపురం రోడ్డు. ఇక్కడ నేను దాచిపెట్టచ్చు, ఇక్కడ పెట్టేయచ్చు పక్కనే. కాకపోతే ఏంటంటే ఎవరో పర్సన్ ఉన్నాడు అనమాట అక్కడ, అతను చూస్తున్నాడు, అతను చూస్తున్నాడు అనమాట. అతను చూసాడు అనుకోండి, మీరు వచ్చినా ఇక్కడ ఉండదు, ఎందుకంటే ఎవరో ఒకరు ఎత్తేస్తారు. సో ఎవరో లేకున్నప్పుడు మనం ఇక్కడ పెట్టాలి. చూద్దాం ఎక్కడ పెట్టాలా అన్నది. ఇందా నుంచి అతను నన్ను గమనిస్తా ఉన్నాడు. నేను పెట్టేసి వెళ్ళిపోవచ్చు, కానీ అతను సింపుల్గా తీసేస్తుంటాడు కదా, అందుకోసం ఇది ఎక్కడ పెట్టాను ఎతికినా ఎతకొచ్చు. సో ఇక్కడ చూడండి గుబురు ఉంది. సో ఈ గుబురులో దాచిపెట్టాను, చూద్దాం మరి. ఈ గుబురు ఏంటంటే మీ గుర్తు కోసం అనమాట. ఈ చెట్టు ఈ చెట్టు కింద దాచిపెట్టాను. సో ఇది మీకు దక్కినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడండి, ఫుల్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. మీకు దక్కినట్లయితే కామెంట్ చేయండి. మీకు నచ్చితే ఒక సెల్ఫీ తీసి నాకు వాట్సాప్ పంపించండి. So bye bye. Already ఇక్కడ ఎవరో పర్సన్ చూస్తా ఉన్నాడు మనల్ని ఈ వీడియో తీసేది. Okay, bye bye. ఇక్కడ దాచాను, మీ ఇష్టం. ఇంకా ఏమైనా?